స్లిప్స్ అన్నీ డౌన్లోడ్ చేయడం వలన డిడక్షన్స్ ఏపీజీఎల్ఐ, జిఐఎస్, ఈహెచ్ఎస్ లేదా పిఎఫ్, సిపిఎస్ అమౌంట్స్ ఏ మంత్ నుంచి ఎన్హాన్స్ అయ్యాయి అనేది మనకు ఈజీగా తెలుస్తుంది. Hi everyone, A P employees income tax returns financial year two thousand twenty four twenty five కొరకు pay slips March two thousand twenty four నుంచి డౌన్లోడ్ చేయ విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా Nidhi dot A P C F S S dot in అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. లాగిన్ యూజర్ ఐడి వద్ద మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిను ఎంటర్ చేసి గో బటన్పై ప్రెస్ చేయాలి. పాస్వర్డ్ ఆల్రెడీ తెలిసిన వారు, పాస్వర్డ్ తెలియకపోయినా మర్చిపోయినా ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంటుంది. ఈ ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్పై ప్రెస్ చేయాలి. మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిను ఎంటర్ చేయాలి. సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత స్క్రీన్పై జస్ట్ ప్రెస్ చేయాలి. ఎంప్లాయ్ యొక్క name, mobile number, email I D కనిపిస్తుంది. స్క్రోల్ చేసే కొలది బాటమ్ రైట్ కార్నర్ మనకు గెట్ ఓటీపీ బటన్ ఉంటుంది. ఈ గెట్ ఓటీపీ బటన్పై ప్రెస్ చేయాలి. O T P send to your registered mobile number అని కనిపిస్తుంది. రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ బటన్పై ప్రెస్ చేస్తే password is send to your registered mobile number, please login with the new password అని పాపప్ వస్తుంది. ఓకే బటన్పై ప్రెస్ చేయాలి. యూజర్ ఐడి వద్ద సిఎఫ్ఎంఎస్ ఐడిను ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ వద్ద మీ మొబైల్ నెంబర్కి వచ్చిన పాస్వర్డ్ను ఎంటర్ చేయాలి. యూజర్ ఐడి వద్ద సిఎఫ్ఎంఎస్ ఐడిను ఎంటర్ చేసి గో బటన్పై ప్రెస్ చేస్తే తర్వాత మనకు ఈ విధంగా కనిపిస్తుంది. మొబైల్ నెంబర్కి వచ్చిన ఆధార్ బేస్డ్ ఓటీపీను ఎంటర్ చేయాలి. మొబైల్కి ప్రీవియస్లీ నిధి సైట్ నుంచి వచ్చిన పాస్వర్డ్ను పాస్వర్డ్ బాక్స్లో ఎంటర్ చేయాలి. సైన్ ఇన్ బటన్పై ప్రెస్ చేయాలి. సో నెక్స్ట్ మనకు ఈ విధంగా ఎంప్లాయ్ సెల్ఫ్ సర్వీసెస్ కనిపిస్తాయి. ఎంప్లాయ్ సెల్ఫ్ సర్వీసెస్ సెక్షన్లో first one employee pay slip టైల్పై press చేయాలి. నెక్స్ట్ మనకు pay slip download page open అవుతుంది.
రీసెంట్ శాలరీ క్రియేట్ అయిన మంత్ నుంచి previously January two thousand twenty two వరకు కూడా మనకు పే స్లిప్స్ అందుబాటులో ఉన్నాయి. Financial year two thousand twenty four twenty five కొరకు పే స్లిప్స్ మనము March two thousand twenty four నుంచి January two thousand twenty five వరకు కూడా మనము పే స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకోగలము. సో డౌన్లోడ్ చేయడం కొరకు చివరి కాలంలో view pay slip I symbol ఉంటుంది. I సింబల్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ మనకు మరొక పాపప్ వస్తుంది. మన యొక్క ఎర్నింగ్స్ డిడక్షన్స్ సంబంధించిన పాపప్ వస్తుంది. డౌన్లోడ్ పే స్లిప్ బటన్పై ప్రెస్ చేయాలి. డౌన్లోడ్ అయిన తర్వాత ఓపెన్ అవ్వడానికి ఈ విధంగా మనకు యాప్స్ కనిపిస్తాయి. క్లోజ్ సింబల్పై ప్రెస్ చేసి డిసెంబర్ మంత్కి సంబంధించి పే స్లిప్ డౌన్లోడ్ చేయడం కోసము డిసెంబర్ మంత్కి ఎదురుగా ఉన్న వ్యూ పే స్లిప్ I ఐకాన్పై press చేయాలి. మరలా డౌన్లోడ్ పే స్లిప్ బటన్పై ప్రెస్ చేయాలి. ఈ విధంగా January two thousand twenty five month నుంచి March two thousand twenty four month వరకు కూడా పే స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకోగలము. ఈ విధంగా పే స్లిప్స్ అన్నీ డౌన్లోడ్ చేయడం వలన డిడక్షన్స్ ఏపీజీఎల్ఐ, జిఐఎస్, ఈహెచ్ఎస్ లేదా పిఎఫ్, సిపిఎస్ అమౌంట్స్ ఏ మంత్ నుంచి ఎన్హాన్స్ అయ్యాయి అనేది మనకు ఈజీగా తెలుస్తుంది. ఈ పే స్లిప్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకొని అనెక్జర్ వన్లో IT returns సాఫ్ట్వేర్లో పే స్లిప్స్ ఆధారంగా అనెక్జర్ వన్ డేటా కరెక్ట్గా ఉందో లేదో మీరు వెరిఫై చేసుకోగలరు. ఈ పే స్లిప్స్ ఆధారంగానే అనెక్జర్ వన్ డేటా ఉండాలి. సో ఈ విధంగా మనము పే స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకోగలము. డౌన్లోడ్ అయిన పే స్లిప్స్ మనకు ఫైల్ మేనేజర్ ఓపెన్ చేసి డాక్యుమెంట్స్ ఫోల్డర్ను ఓపెన్ చేస్తే మనకు పే స్లిప్స్ కనిపిస్తాయి. ఈ విధంగా మనము నిధి పోర్టల్ నుంచి పే స్లిప్స్ను సులభంగా డౌన్లోడ్ చేయవచ్చు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ పర్పస్ కొరకు.